హలో అండి, అందరికీ నమస్తే. పవణ్ కడప నుండి. మనకు బ్లడ్ అండ్ కాంపోనెంట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్యాన్సర్స్, కొన్ని క్యాన్సర్స్కి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం. అలాగే జెనెటిక్ కండిషన్స్, సికిల్ సెల్ కానీ, హిమోఫీలియా కానీ, తలసీమియా కానీ, ఇలాంటి వానికి అన్నిటికీ బ్లడ్ అనేది అవసరం. అలాగే ఏఎన్సీలో అనీమిక్ కానీ, యాక్సిడెంట్లలో కానీ, డెంగ్యూలో ప్లేట్లెట్స్ కానీ, ఇలా బ్లడ్ కానీ బ్లడ్ కాంపోనెంట్స్ కానీ చాలా అవసరం అవుతాయి మనకి. సో రోజు రోజుకి బ్లడ్ డొనేషన్ నీడ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి దీనికంటూ ఒక రోజు, ఒక వరల్డ్ డోనార్స్ డే అని పెట్టి ఆ బ్లడ్ డొనేషన్ గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం అనేది ఈరోజు విశిష్టత అన్నమాట. సేమ్ అదేవిధంగా వరల్డ్ బ్లడ్ డోనార్ డే అనేది యానివర్సరీ ఆఫ్ క్యారల్ ల్యాండ్స్టీనర్, అంటే ఏబిఓ బ్లడ్ గ్రూప్ సిస్టమ్ని కనిపెట్టిన ఒక వ్యక్తికి గుర్తుగా కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది జూన్ 14 అనేది. ఈ ఇయర్ థీమ్ వచ్చేసి 20 years of celebrating giving thank your blood donors, అంటే ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేస్తున్నారో ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి thank you చెప్పుకోవడం అనమాట. అదేవిధంగా మనకు ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. మెయిన్ ఆబ్జెక్టివ్స్ వచ్చేసి ఏంటంటే thank and recognizing the million voluntary donors and showcase the achievements of blood programs, highlight the regular and continuous voluntary donors. Fourth point వచ్చేసి promote cultural blood transfusion in young, అంటే వీళ్ళల్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది, బ్లడ్ డొనేషన్ అనేది ఒక కల్చర్గా ఇది చేయాలి. ఎందుకంటే increase diversity and sustainability of blood availability కోసం అనమాట. సో బ్లడ్ డొనేషన్ అనేది ఫ్యూచర్లో చాలా చాలా ఇంపార్టెన్స్ పెరిగిపోతుంది. సో 2004లో ఒక 4 కోర్ ఆర్గనైజేషన్స్ వచ్చేసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేది అవేర్నెస్ పెంచడం అనేది జరిగింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక organisation and International Federation of Red Cross and Crescent Societies, International Federation of Blood Donor, International Society Blood Transfusion అనమాట. ఈ ఆర్గనైజేషన్స్ అనేవి ఫస్ట్ 2004లో క్యాంప్ని కండక్ట్ చేసి బ్లడ్ డొనేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రపంచవ్యాప్తంగా క్యాంప్స్ కండక్ట్ చేయడానికి మొదటి స్టోన్ అయితే వేశారు వీళ్ళు. అదేవిధంగా మనం 2014 లెక్కల ప్రకారం చూసుకుంటే 60 countries 99 to 100% supply ఉంది and 73 countries still paid donors పైన ఆధారపడినారు. వాళ్ళకి బ్లడ్ అవైలబిలిటీ అనేది చాలా కష్టంగా ఉందని తెలుస్తుంది. మనం డోనార్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వాళ్ళు వాలంటీర్ అయ్యి ఉండాలి. మోస్ట్లీ వాలంటీర్ అయితే better. And free from all diseases, healthy donor, ages between 18 to 16 years, 60 years, HB వచ్చేసి 12.5 గ్రామ్స్ ఉండాలి. And interval between two donation 3 to 6 months ఉంటే బెటర్. అండ్ కన్సెంట్ అనేది తీసుకోవాలన్నమాట వాళ్ళ నుంచి మనం. అదేవిధంగా బ్లడ్ డోనార్స్ ఇచ్చిన తర్వాత టెస్టింగ్ అనేది జరగాలి. ఎప్పుడైతే రెసిపియంట్ అంటే ఎవరైతే ఇస్తున్నామో వాళ్ళకి ప్రతి every unit of blood must be check అనమాట. హెచ్ఐవి కానీ, హెచ్బిఎస్ఏజీ కానీ, సిఫిలిస్ కానీ, మలేరియా, ఎలిసా ఇలాంటి టెస్ట్లు డెఫినెట్గా టెస్ట్ అయిన తర్వాతనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది సేఫ్గా జరగాలి.
So donate blood and save the lives. ఎందుకంటే బ్లడ్ అనేది రాబోయే రోజుల్లో చాలా చాలా ఇంపార్టెన్స్ పెరిగిపోతుంది. మనం డిసీజెస్ ఎక్కువైపోతాయి, క్యాన్సర్స్ ఎక్కువైపోతాయి, కొన్ని కొన్ని ఎక్కువైపోతాయి. కాబట్టి బ్లడ్ అవైలబిలిటీ అనేది పేదలకి చాలా చాలా అవసరం. సో బ్లడ్ డొనేషన్ గురించి అవేర్నెస్ పెంచడం వలన బ్లడ్ అనేది ఎక్కువ సర్క్యులేషన్లో ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా మనం అందరం బ్లడ్ డొనేషన్ చేద్దాం. ప్లస్ మనం అవేర్నెస్, మన పరిధిలో మనం అవేర్నెస్ క్రియేట్ చేద్దాం. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మన వాళ్ళతో చేపియండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ డిసీజ్ కండిషన్స్ గురించి, ఇంపార్టెంట్ డేస్ గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వెబ్సైట్ కూడా మనం అవైలబుల్గా ఉంటుంది. ఏ మ్యాటర్ అయితే మనం చెప్పుకుంటున్నామో అదే మ్యాటర్ మనకు వెబ్సైట్లో మనకు సంబంధించిన మ్యాటర్ అవైలబుల్గా ఉంటుంది. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you so much for watching and supporting.